రెస్ట్ కావాలా సార్ ప్లీజ్ సార్ ఒక్కటో సార్ అందరికన్నా రెండు రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి మీకు పన్నెండు నిమిషాలు రెస్ట్ ఇస్తాను నిన్న మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ కి చాలా చాలా థాంక్స్ బాయ్స్ సో నెక్స్ట్ వన్ వీక్ వరకు మీ క్రికెట్ ఉండదు ఓన్లీ రానీ తెల్ లెట్స్ కో ఏంటి రా కుంటనావేంటి మీ కోచ్ బాగా పరిగెత్తిస్తున్నాడా ఏంటి హౌకు హలో చెప్పండి ఇప్పుడు ఆల్ రైట్ మీరు పని చేయండి ఓ టూ డేస్ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా ఇలా అయితే ఎలాగండి మనం ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దాం ఆ మాత్రం పరిగెత్తని పర్వాలేదు అంటే ఐదు రౌండ్లు అమ్మా అంటే పది రౌండ్లు అయ్యో అంటే ఇంకెన్ని రౌండ్లు రెండు వారాలుగా ఒక్క సినిమా కూడా చూడలేదురా ఏదో చేయాలి రా బయ్ ఇలా ఎన్ని రోజులు లేదు బే ఈ రోజు సేల్ చేద్దాం ఎంత కాలం ఇక్కడికి వస్తున్నాడా అరే ఎవరు మాట్లాడతారురా అమ్మో నన్ను వదిలేండి రాడీ కోవర్డ్స్ నేను మాట్లాడతాలే ఆఫ్టర్నూన్ బాయ్స్ ఏంటి వెయిటింగ్ మొదలు పెడతామా టుడే ఇదంతా నచ్చట్లేదు సార్ ఎస్ సార్ మమ్మల్ని అందరినీ ఇలా పరిగెత్తించడం రెండు వారాలు అవుతుంది ఇప్పటిదాకా బ్యాట్ కూడా పట్టుకునేవ్వలేదు ఊరికే పరిగెత్తిస్తున్నారు టాలెంట్ ఉన్న మేము రోజు ప్రాక్టీస్ చేస్తాం కానీ ఇది మరీ టూ మచ్ మీరు ఇంతకాలం చేసింది పనికి వచ్చే ప్రాక్టీస్ చేస్తేనే మీలో సత్తా ఉందో లేదో తెలుస్తుంది అంటే మళ్ళీ సత్తా లేదనా మీలో నిజంగా సత్తా ఉంటే ఇరవై రౌండ్లు పరిగెత్తమంటే ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి ఇండియన్ టీం కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ కంటే ఇండియాలో టాలెంటెడ్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళు సెలెక్ట్ అవ్వరు కోచింగ్ సరిగ్గా లేక మా టాలెంట్ ఎందుకు పనికిరాదు అనుకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి సిద్ధాంత్ నాకు టాలెంట్ ఉన్న స్టార్స్ ఉంటే చాలదు డిసిప్లిన్ ఉన్న ప్లేయర్లు కావాలి సో అవసరమైతే నువ్వు అన్నట్టు నేను వేరే ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఓకే ఈ స్కూల్లో మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకుని టీం ని తయారు చేసుకోండి మనం మ్యాచ్ ఆడదాం మీ టీం గెలిస్తే మీరు చెప్పినట్లు మేము వింటాం కానీ మేము గెలిస్తే మేము డీల్ డీల్ నిజంగానే మనము ఆ కుర్రాడునా షూరా షో సార్ ఇప్పుడు వాళ్ళకో గోల్ ఏర్పడింది దాన్ని సాధించటానికైనా కలిసి కష్టపడతారు ఓకే కోచ్ ఈ విషయంలో నువ్వెన బాస్ లెట్స్ డూ ఇట్ థ్యాంక్ యూ సర్ హే హాయ్ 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 సార్ అర్నాళకి అర్నాళకి కోచ్గా చేరావట కదా యా నేను లీవ్ లో ఉన్నాను ఇదిగో కుర్ర లో మై బెస్ట్ స్టూడెంట్ సంపతని చదువు గిదువు అన్నిట్లో సూపర్ వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా వంద సార్లు చెప్పారు సార్ ఏం సంపత్తు ఎప్పుడు గ్రౌండ్ లోనేనా అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చుగా మమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికి వచ్చాను సార్ మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి మ్యాచ్ నేనా ఇంత ముందు లాగే ఇరికిచ్చి నువ్వు కొట్టిన షాటు తగిలిన చోటు నేను మర్చిపోలే అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలివేలా పెరుగుతుందండి మరేనా గిరిగారు పిల్లలు తెలివితేటలు పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలివితేటలన్నా పెరుగుతాయి కదండి ఎస్ పిల్లల గురించి మనకెందుకండి మనకు మంచి బ్రేకే కదా సార్ ముతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు పతాంజలి గారు డోంట్ వెరీ ఓకే చెప్పేయండి సీ దట్స్ ది స్పిరిట్ ఆ అయితే అందరికీ ఓకే కదా ఓకే మరి అంజలి గారు మీరు నేను నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్ రౌండ్ అన్నండి పర్ఫెక్ట్ మరి మీరు ఏ టీం ఎంకరేజ్ చేస్తారు మీరు ఎటుంటే ఉంటే అటే అంతే కదా సూపర్ నేను మ్యాథ్స్ టీచర్ కమ్ వైస్ ప్రిన్సిపల్ పేరు మధు మీరు సంపత్ కదా యా ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను నేను మీ గురించి విన్నాను నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను మరి ఇలా వచ్చారు మన టీచర్స్ అందరం క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం అవును మీరు బోలరా బ్యాట్స్మెనా సారీ నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని ఓ రౌండరా వద్దులండి మీరు ఆడితే మేము ఆగలం కోపం వచ్చింది ఉన్న ఒక ఆల్రౌండర్ అలిగేసాడు కాబట్టి బ్యాటింగ్ బౌలింగు నేనే చేసేస్తాను సార్ ఏమంటావు సంపత్ షూర్ సార్ అదేదో ఆడేద్దాం పదండి సార్ హై స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ ఈ మజదిర్ గేమస్ కి స్వాగతం డాంట్ పుడే వెస్తున్నారు విల్ బ్యాట్ ఫస్ట్ ఆల్ ది బెస్ట్ సుధాంత్ థాంక్యూ బై గుడ్ లక్ సర్ విల్ బి రెడీ ఇన్ అ కపుల్ ఆఫ్ మినిట్స్ ఓకే గుడ్